రష్మికి ఫోన్ చేసి మాట్లాడిన సుధీర్ తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. బుల్లితెరలో రష్మి ఉంటేనే చాలా బాగుంటుంది అని చెప్పి చాలామంది ఫ్యాన్స్ అయితే ఎన్నో విధాలుగా మాట్లాడుకొస్తున్నారు. రష్మి సుధీర్ ఉంటేనే ఈ బుల్లితెర కొనసాగుతుంది అంటూ కూడా చాలా రకాలుగా మాట్లాడుకొస్తున్నారు నెటిజన్స్. ఇక ఇదంతా పక్కకు పెడితే వారిద్దరి మధ్య జరిగే వ్యవహారం అంతా ట్రాషే అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు కొంతమంది అయితే. ఈ విషయంలో మరి సుధీర్ తల్లి మరి నిజమా అబద్ధమా అని చెప్పి సుధీర్ని ఎన్నోసార్లు కూడా అడిగారట. దీంతో సుధీర్ ఏమాత్రం సమాధానం చెప్పకపోవడంతో ఇదంతా కాదు, సుధీర్తో మాట్లాడి వేస్ట్, ఇదంతా నేరుగా కనుక్కోవడానికి కేవలం రష్మి మాత్రమే ఉంది అని చెప్పి నేరుగా రష్మికి ఫోన్ కాల్ చేసి మాట్లాడారట సుధీర్ తల్లి. దీంతో రష్మి కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి, మీ ఇద్దరి విషయాలు ఏదైనా ఉంటే నాకు చెప్పండి, ఇలా వేరే వాళ్ళు చెప్తే తెలుసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు నాకు, అటు సుధీర్ చెప్పడు ఇటు నువ్వు చెప్పకుండా ఉంటే మీ ఇద్దరి ప్రేమ విషయం మాకు ఎలా తెలుస్తుంది, ఎన్ని ఏదేమైనా సరే మీరిద్దరు ఒకటవడమే మాకు కావాలి అని చెప్పి రష్మితో పాజిటివ్గా మాట్లాడడంతో రష్మి కూడా చాలా చాలా సంతోషించినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.